హాయ్ అండి, welcome back to SaharshMini Vlogs. నా కన్నయ్య బర్త్డే వీడియో అయితే రిలీజ్ చేస్తున్నానండి. అందరూ కూడా లాస్ట్ వరకు చూడండి. ఏం చేశాను, అసలు ఎలా జరిగింది అనే మొత్తం కూడా వీడియోలో నేను అప్డేట్ చేశాను. సో మేము ఎర్లీ మార్నింగ్ అయితే లేచేసి రెడీ అయ్యి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళామండి. మా విలేజ్లో ఉన్న బాలకోటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. అక్కడే ఇంకా మార్నింగ్ అంతా కూడా అభిషేకం అదంతా చేశారు. అండ్ ఆఫ్టర్నూన్ అయితే మేము అన్నదానం పెట్టించామండి. మా కన్నయ్య బర్త్డే స్పెషల్ అన్నదానం అయితే పెట్టించాను. సో అంతా కూడా క్లియర్గా మీకు అయితే వీడియో అయితే పెట్టాను, ఒకసారి చూడండి. మీరు కూడా మా దేవుణ్ణి దర్శనం చేసుకోండి. క్లియర్గా చూపించాను. అభిషేకం కూడా చాలా బాగా అనిపించింది. ఇలా అందరం ఫ్యామిలీతో కూర్చొని అభిషేకం చేస్తుంటే.
ఎండి కొండాలు ఏలేటోడా, అట్టపొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర, ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, మహారాజ రాజేశ్వర, కొండాలు ఏలేటోడా, అట్టపొట్టు.
ఇంకా అన్నదానం కంప్లీట్ అయిపోయాక అక్కడున్న వాళ్ళందరికీ కూడా నా కన్నయ్య అయితే చాక్లెట్లు అయితే పంచాడండి. ఇంకా పిల్లలు బర్త్డేలు అంటేనే స్టార్టింగ్ మనకి గుర్తొచ్చేది, పిల్లలకి కూడా గుర్తొచ్చేది చాక్లెట్స్. సో చాక్లెట్స్ అందరికీ పంచిన దాకా ఊరుకోలేదన్నమాట. ఇంకా అందరికైతే పంచిపెట్టాడు. ఇంకా ఫైనల్లీ మిగిలిపోయింది కేక్ కటింగ్ అనమాట. ఇంకా ఇంటికి వెళ్ళేసి అక్కడ చిన్నగా మాకు తోచినంత డెకరేషన్ అయితే చేసుకొని కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా మా బాబు వచ్చేసి ఊరికే Spider Man cake, Spider Man cake అంటున్నాడు అనేసి ఇంకా స్పైడర్ మ్యాన్ షేప్లో అయితే కేక్ అయితే తెప్పించాము. కేక్ కూడా మేము అనుకున్నట్లే వచ్చిందనమాట. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేను కూడా. ఇంకా ఫైనల్లీ కేక్ కటింగ్ అయిపోయింది. అందరం కూడా ఫొటోస్, వీడియోస్ తీసుకున్నాము. చూడండి మా సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయో. అండ్ మా చిన్ని సెలబ్రేషన్స్ మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి guys. Thank you for watching.
నా హృదయం నువ్వేరా కన్నయ్య.